మనం Dr MSS Mukharjee గారు ప్రముఖ కార్డియాలజిస్ట్, అనేక సందర్భాల్లో ఆయనతో మనం మాట్లాడాము ఒక్కొక్క వేరియంట్లో వచ్చే మార్పుల గురించి. అదేవిధంగా ఈ కోవిడ్ వచ్చిన తర్వాత ఏదైతే హార్ట్ స్ట్రోక్స్ పెరుగుతున్నాయో సిపిఆర్ విధానం కానీ ఇవన్నీ కూడా మనం ముఖర్జీ గారితో చాలా సందర్భాల్లో మాట్లాడుకోవడం కూడా జరిగింది. సో ఈసారి వస్తున్నటువంటి ఈ కొత్త వేరియంట్ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, ఇది ఏ విధంగా వ్యాప్తి చెందుతుందనే విషయాల్ని మనం డాక్టర్ గారిని తెలుసుకుందాం. నమస్తే ముఖర్జీ గారు.
నమస్తే అండి.
ముఖర్జీ గారు, ఫస్ట్ వేరియంట్ ఫస్ట్ వేవ్ నుంచే మనం మాట్లాడుకోవడం జరుగుతోంది, ఏ విధంగా ఇది వ్యాప్తి చెందుతుంది, ఎంతవరకు దీని సీరియస్నెస్ ఉంటుంది అనేది. ఇప్పుడు కొత్త వేరియంట్ వచ్చింది, ఇప్పటికే కేంద్రం కూడా హెచ్చరికలు జారీ చేస్తుంది, రాష్ట్రాలు అలర్ట్ గా ఉండాలని, టెస్ట్ కిట్లు కూడా అందుబాటులో ఉంచుకోవాలని చెప్తున్నారు. సో దీని ప్రభావం ఏ విధంగా ఉంటుంది, దీని సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి అనుకోవచ్చు?
అంటే ఇప్పుడు మనకి కొత్తగా ఏదో ఉపద్రవం భయపడి మీద పడిపోవాల్సినంత భయపడాల్సిన అవసరం లేదండి. ప్రజలు అదొకటి అర్థం చేసుకోవాలి. ఇప్పుడు జేఎన్ వన్ వేరియంట్ అనేది ఒక కొత్త వేరియంట్ కాదు, ఇది కొత్త సబ్ వేరియంట్. ఒమిక్రాన్ లోనే ఒక సబ్ వేరియంట్. అంటే B A two point eight six అనేది ఒక బాగా వ్యాప్తిలో ఉన్న ఒమిక్రాన్ వేరియంట్. ఆ ఒమిక్రాన్ సబ్ వేరియంట్ కి ఇది ఇంకా సబ్ వేరియంట్. ఇది B A two eighty six point one point one అనేది ఒక సబ్ వేరియంట్. అంటే అసలు జేఎన్ వన్ అనేది ఎందుకు ఇంత భయపడుతున్నారు అని అంటే, మామూలుగా B A two point eight six point one one అనేది జేఎన్ వన్ అని చెప్పాను కదా. B A two point eight six కే మామూలుగా ఏస్ ఇన్హిబిటార్ అనేది ఒకటి ఉంటుంది మనకి. ఆ ఏస్ రిసెప్టార్ కి అంటుకునే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది ఆ వేరియంట్. అయితే ఇప్పుడు జేఎన్ వన్ ఏంటంటే ఇమ్యూన్ ఎస్కేప్ మెకానిజం బాగా ఎక్కువైంది. ఆ ఈ ముందున్న పేరెంట్ వేరియంట్ కి ఏంటంటే ఇమ్యూన్ ఎస్కేప్ మెకానిజం అంత ఎక్కువ లేకుండా, బట్ అది రిసెప్టార్ కి బాగా స్ట్రాంగ్ గా బైండ్ చేసే లక్షణం ఉండేది. ఇప్పుడు దాంతో పాటు ఇమ్యూన్ ఎస్కేప్ వేరియంట్ వచ్చి కొంచెం ఎక్కువ వ్యాప్తి చెందే అవకాశం ఉండటంతో దీని వలన ప్రమాదం జరిగే అవకాశం ఉండొచ్చు అనే ఉద్దేశంతో కొద్దిగా ఎక్కువ ఆలోచిస్తున్నారు. అంటే స్ప్రెడ్ వేగంగా ఉంటుంది అని. దీని లక్షణాల విషయానికి వచ్చినట్లయితే ఇది మామూలుగా కరోనా లక్షణాల ప్రకారమే ఉంటుంది. అంటే జ్వరం రావటం కానివ్వండి, బాడీ పెయిన్స్ ఉండటం కానివ్వండి, అప్పర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ ఫీచర్స్ ఉండటం కానివ్వండి, కొంత మేరకు గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ సిమ్టమ్స్ దీంతో ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు జేఎన్ వన్ తో. అంటే మోషన్స్ అవటం కానివ్వండి, కొంచెం మందికి వామిటింగ్స్ అవటం కానీ, ఇలాంటి సిమ్టమ్స్ కొంతమందికి ఎక్కువ ఉంటున్నాయి. కొంతమందికి ఫ్లూ లైక్ సిమ్టమ్స్ ఉండి అసలు జ్వరం లేకుండా జస్ట్ ఒళ్ళు నొప్పులతో కూడా వస్తున్నాయని చెప్తున్నారు. కాబట్టి కోవిడ్ కి ఏ విధమైన లక్షణాలు ఉన్నాయో జేఎన్ వన్ కూడా అదే విధమైన లక్షణాలు ఉన్నాయి, ఏం కొత్త లక్షణాలు ఏమీ లేవు. కానీ ఇది ఎక్కువ వేగంగా వ్యాప్తి చెందగలదు, వ్యాక్సిన్స్ వేసిన వాళ్ళని కూడా దాటుకుని ఇది వ్యాప్తి చెందగలదు. కాబట్టి ఎక్కువ మందికి గనక ఇన్ఫెక్షన్ వచ్చినట్లయితే ఒక్కసారిగా మనకి ఇప్పుడు ఆల్రెడీ ఒమిక్రాన్ వల్ల వచ్చిన మనకి ఇమ్యూనిటీ తగ్గిపోయింది, వ్యాక్సిన్స్ వల్ల వచ్చిన ఇమ్యూనిటీ కూడా కొంతమేరకు తగ్గిపోయింది. ఇప్పుడు మనకి ఇమ్యూనిటీ లేని ప్రజానీకంలో ఒక్కసారిగా ఇది ఎక్కువ వచ్చిందంటే, let us imagine ఒక point nought one percent mortality ఉందనుకోండి, అంటే ఒక పదివేల మందికి వస్తే ఒక్కళ్ళు చనిపోయారు అనుకోండి, మనకి ఒక్కసారిగా కోట్ల మందికి కనుక వస్తే ఎక్కువ మంది చనిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువ వ్యాప్తి చెందే అవకాశం ఉన్న వేరియంట్స్ ని జాగ్రత్తగా చూస్తారు. ఈ జేఎన్ వన్ అనేది ప్రపంచం అంతా వ్యాప్తి చెందింది. యాక్చువల్లీ నవంబర్ లోనే ఇది కనుక్కున్నారు. నవంబర్ లో ఏంటంటే ఇండియా నుంచి వెళ్ళిన ట్రావెలర్